బెతూయేలుకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకొని వచ్చెను. అతడు మాటలాడుట చాలించక మునుపే ఇస్సాకుకు భార్యను తీసుకొని రావడానికి, సంబంధం చూడడానికి పంపబడినప్పుడు ఆ ఎలియజరు అక్కడ ప్రార్థన ముగించక మునిపే జవాబును మనం ఇక్కడ చూస్తున్నాం. ఏ విధంగా ప్రార్థన చేశాడని మనం ఆలోచన చేస్తే అతడు ప్రార్థనా విధానాన్ని మనం చూస్తున్నాం. స్త్రీలు నీళ్లు చేదుకొనవచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింప చేసి, తన ఒంటెలను మోకరింప చేసి ఎలియజరు ప్రార్థించినట్లుగా ఆ ప్రార్థన కూడా గమనించారా? నా యజమానుడగు అబ్రహాము దేవుడవైన యెహోవా, నా యజమానుడైన అబ్రహాము దేవుడవైన యెహోవా. తనకు దేవుణ్ణి పరిచయం చేసిన తన యజమానుణ్ణి ఎలియాజరు మర్చిపోవడం లేదండి. ఒంటెలను మోకరింప చేశాడట. ఒంటెలను మోకరింప చేసి తను మోకరించి ప్రార్థిస్తున్నాడేమో, దేవా నేను వచ్చిన పనిని సఫలపరచు. ఆ ప్రార్థన ముగించక మునుపే, అతడు మాటలాడుట చాలించక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యయగు మిల్కా కుమారుడైన బెతూయేలుకు పుట్టిన రిబ్కా జవాబును దేవుడు పంపించినట్లుగా మనం చూస్తున్నాం. తను ప్రార్థన చేసిన విధానం ఇక్కడ ప్రాముఖ్యమైనది. ఒంటెలను మోకరింప చేశాడట. తను మోకరించి ప్రార్థిస్తున్నాడు, నా యజమానుడగు అబ్రహాము దేవుడవైన యెహోవా. ఎంత అద్భుతమైన ప్రార్థన అండి. తనకు దేవుణ్ణి పరిచయం చేసిన వ్యక్తిని మరిచిపోవట్లేదు, కృతజ్ఞత కనపరుస్తున్నాడు. తను మోకరించాడు, తన యొద్దన్న ఒంటెలను మోకరింప చేశాడు, తగ్గింపును కనపరుస్తున్నాడు. ఆ ప్రార్థనను బట్టి ఆ ప్రార్థన ముగించక ముందే జవాబు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇస్సాకు కొరకు రిబ్కా సిద్ధపరచబడినట్లుగా, ఆ తదుపరి రిబ్కాతో మాట్లాడి, వారి ఇంటిలో వారితో మాట్లాడి రిబ్కాని ఇస్సాకు కొరకు తీసుకొని వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. మన ప్రార్థనకు జవాబు రావాలి అంటే, ఆ జవాబును మనం చూడాలి అంటే మనం ప్రార్థించవలసిన విధానం, కలిగి ఉండవలసిన లక్షణాలు ఈ వాక్యాల్లో మనం చూస్తూ ఉన్నాం, ఈ వచనాల్లో మనం గమనిస్తూ ఉన్నాం. ఒంటెలను మోకరింప చేశాడట. ఎంత అద్భుతం, ఎంత అద్భుతం. దేవుణ్ణి ఎంతలా ఘనపరుస్తున్నాడో, ఎంతలా ఘనపరుస్తున్నాడో. నా యజమానుడగు అబ్రహాము దేవుడు అయిన యెహోవా, నేను వచ్చిన పనిని సఫలపరచు అని ప్రార్థిస్తున్నాడు. దేవుడు ఆ ప్రార్థన విని జవాబిచ్చినట్లుగా మనం గమనిస్తున్నాం. కృతజ్ఞత కలిగిన వ్యక్తులుగా ఉంటున్నామా? మనకు దేవుణ్ణి పరిచయం చేసిన వ్యక్తులకు కృతజ్ఞులమై వారికి విలువిచ్చే వారంగా మనం ఉంటున్నామా? మనం మోకరించి ప్రార్థించే వారిగా ఉంటున్నామా? తగ్గింపు కలిగి ప్రభు సన్నిధిలో కనబడే వారిగా ఉంటున్నామా? ఈ లైవ్ కార్యక్రమమును వీక్షిస్తున్న మీతో ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. మన ప్రార్థనలకు జవాబులు మనం చూడాలి అంటే, దేవుని కార్యాలు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన పరిచర్యల్లో మనం చూడాలి అంటే మనం ప్రార్థించవలసిన విధమును ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఏ విధంగా ప్రార్థిస్తున్నాం? కృతజ్ఞత కలిగిన వారిగా మనం ఉంటున్నామా? ఒకసారి ఆలోచించవలసినదిగా తెలియపరుస్తున్నా. ప్రార్థన జవాబుతో ఎలియాజరు తిరిగి వచ్చి అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకు రిబ్కాను భార్యగా తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తాం. ప్రార్థన జవాబును పొందుకోవాలి అంటే ప్రార్థించవలసిన విధమును ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. మన ప్రార్థనలు జవాబులు పొందుకోవాలి అంటే కృతజ్ఞత కలిగిన వారముగా, తగ్గింపు కలిగిన వారముగా, దేవుని చిత్తానుసారంగా మనం జీవిస్తూ అడుగులు వేసినప్పుడు తప్పక మన జీవితాల్లో దేవుడు కార్యాలు చేస్తాడు అనేది సత్యము. అటువంటి ఆ ప్రార్థన విధానమును కలిగి దేవుని జవాబులు పొందుకుని వారిగా మనం ఎందుకు ఉండకూడదు? చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అబ్రహాము పెద్దదాసుడైన ఎలియాజరు ప్రార్థించిన విధానం మేము చూస్తున్నాం. తన యొద్ద ఉన్న జంతువులను మోకరింప చేశాడు. తను మోకరించి మొరపెడుతున్నట్లుగా మేము చూస్తున్నాం. అలాగే నిన్ను తనకు పరిచయం చేసిన తన యజమానుడైన అబ్రహామును తను మరిచిపోవట్లేదు ప్రభువ. కృతజ్ఞత తనలో మేము చూస్తున్నాం. అటువంటి ప్రార్థన అంగీకరించబడినట్లుగా, జవాబును పొందుకున్నట్లుగా మేము చూస్తున్నాం. అయినా అటువంటి ప్రార్థన మాకు నువ్వు నేర్పిస్తున్నందుకు వందనాలు. ఆ ప్రార్థనలకు జవాబులు పొందుకుని వారంగా అయినా నీ చిత్తానుసారంగా జీవిస్తూ నీకు ఇష్టలుగా బ్రతుకుతూ నీవిచ్చు ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకున్న ధన్యత అందరికీ నీ కలుగు చేస్తున్నందుకు నిన్ను స్తుతిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అత్తయ్య.